Hi viewers, video ఖచ్చితంగా ఐదు నిమిషాలలోపే కంప్లీట్ చేస్తా. ఒక్క వర్డ్ కానీ ఒక సెంటెన్స్ కానీ రిపీట్ కాదు అండ్ సుత్తే ఉండదు, డైరెక్ట్ పాయింట్కి వస్తున్నాం. వైఎస్ రాజశేఖర రెడ్డి బ్రతుకున్నప్పుడు రెండు వేల నాలుగు నుంచి రెండు వేల తొమ్మిది వరకు
గణేష్ గోల్డ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. సంప్రదించండి double nine triple six five double one double four.
ఆయన హయాంలో నియమితులట్టు కొంతమంది అధికారులు కానీ, ఆయన హయాంలో ఎవరికైతే పథకాలు వెళ్ళినాయి అప్పుడు కానీ, ఆయన హయాంలో కొంతమంది నిధులు వెళ్ళినాయి అది కానీ, ఇలా మీరు మొత్తం ఆయన హయాంలో జరిగినటువంటి అన్నీ కూడా చెక్ చేసుకుంటా పోతూ ఉంటాయి. ఆయన సన్నిహితులు కొంతమంది చెప్పింది ఏంటంటే మా జర్నలిస్టులకి, రాజశేఖర రెడ్డి తర్వాత మరలా వారసుడు అంటే ఆయన కొడుకే, that means Jaganmohan Reddy. Once Jaganmohan Reddy అధికారంలోకి వచ్చాడంటే ఇక అధికారం కోల్పోడు, లైఫ్ లాంగ్ అలాగే ఉండాలి. అందుకుగాను రాజశేఖర రెడ్డి చేసింది ఏంటిది? నిన్నటి నిన్న Jaganmohan Reddy why not one seventy five హడావుడి చేసింది ఏంటిదిరా బాబు అంటే, వీళ్ళ హయాంలో, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి హయా కావచ్చు, గతంలో వైఎస్ఆర్ హయాంలో కావచ్చు, కొంతమంది ప్రభుత్వంలో ఉన్నటువంటి ఉద్యోగులని వీరికి తగ్గట్టుగా నియమించుకొని వీరికి తగ్గట్టుగా పని చేయించుకుంటూ ఉంటారు. ఇంకా వాళ్ళు చనిపోయేంత వరకు కూడా వీళ్ళ కోసం ఏదైనా సరే చేస్తారనమాట. వాళ్ళు ప్రభుత్వాలు మారినా, పాలకులు వైఎస్ఆర్ జగన్ కాకపోయినా వాళ్ళు చేసుకుంటూ పోతారు. తర్వాత వైఎస్ఆర్ హయాంలో చాలామందికి తెలియదు కానీ భయంకరంగా మత మార్పిడులు జరిగాయి. భయంకరంగా భయంకరంగా వర్డ్ ఎందుకు యూజ్ చేస్తానంటే, అసలు వారికి ఏదైనా స్కీమ్ కావాలన్నా, వారికి సంబంధించి ప్రభుత్వం సైడ్ నుంచి ఏదైనా సాయం కావాలి అన్నా, ప్రభువే ఇంకా అంతా అన్నట్టు వాళ్ళ చేత వీళ్ళ చేత అవి చెప్పించి ఇవి చెప్పించి భయంకరంగా మత మార్పిడులు జరిగిపోయింది. ఇది చాలామందికి తెలియదు. ఎందుకు అప్పుడు సోషల్ మీడియా లేదు కదా, దాంతో ఎవరికి తెలిసే కాదు. సరే ఓళ్ళంటే రెగ్యులర్ ప్రచారాలు అది లేదు అనుకున్నారు. జగన్మోహన్ రెడ్డి మొన్న రెండు వేల పంతొమ్మిదిలో అధికారంలోకి వచ్చిన తర్వాత మత మార్పిడులు అన్నదానికి పీక్స్ అనమాట. ఇంకా ఎందుకు ఈ రకంగా ఏంటంటే, అవునన్నా కాదన్నా మన దేశాన్ని బ్రిటిష్ వాళ్ళు పాలిస్తున్న మూమెంట్లో ఇక్కడ ఉన్నటువంటి కొంతమంది మత మార్పిడులు చేసి వాళ్ళ బ్రెయిన్ అంతా ఎలా ట్యూన్ చేశారంటే, ఈ మత పెద్దలు ఏది చెప్తే చేసేటట్టు, అండ్ వీరికి సంబంధించి అభివృద్ధి కాదు, మనకు సంబంధించి ఆ ప్రభు బిడ్డ అన్నట్టుగా మనకు ఎవరైతే కనిపిస్తారో మన మత పెద్దలు వచ్చేసి ఎవరినైతే చూపిస్తారో ఒక వాళ్ళు ఏది చెప్తే చేయాలి. వారి వల్ల ఒకవేళ మరణం సంభవించినా కానీ మీకు మీకు స్వర్గమే జరిగిద్ది అన్నట్టు జస్ట్ లైక్ జిహాదీ బ్యాచ్ లాగా అనుకోవచ్చు. ఇప్పుడు అంతా నేను ఎందుకు చెప్తున్నాను, క్రాస్ చెక్ చేస్తూ పోతా ఉంటే నా క్యాట్లెస్ ఎస్పీ ఛానల్లో కూడా కొన్ని కామెంట్లు నేను చూస్తా, ఈవెన్ Kavyas Media లో కొన్ని కామెంట్స్ చూడను. అక్కడ వచ్చిన కామెంట్స్ ఏంటి, జగన్మోహన్ రెడ్డి తప్పు చేశాడు ఇదిగోనయ్యా అంటే, జగన్మోహన్ రెడ్డి ఇంతమంది దళితులు క్రైస్తవులు బాధపడి ఇదిగోనయ్యా అంటే చంద్రబాబు నాయుడు సమయంలో జరగలేదా అర్ధనీతని అంటారు తప్ప జగన్ ఇక్కడ తప్పు చేశాడంటే వాళ్ళు ఒప్పుకోరు. నిన్నటికి నిన్న సింగయ్య విషయంలో జగన్ కారు కింద పడ్డాడా లేదంటే జగన్ కారు ఆయన మీద చెల్లిందా అన్నది అందరికీ తెలిసిందే కదా. అంటే జగన్ చూస్తానికి వెళ్ళి లూర్దు మేరీ ఈ సింగయ్య భార్య, మరి వాళ్ళు క్రైస్తవులు అయినా సరే ఎస్సీ అంటూ ఉంటారు. సరే ఏపీలో జరుగుతున్నదంతా ఇదే కానీ చర్చిలో ఒక పేరు బయట ఒక పేరు.
సర్టిఫికేట్లో ఏమో ఎస్సీ హిందూ అని ఉండిద్ది, బయట చూస్తేనేమో ఎస్ వాళ్ళు వచ్చేసి క్రిస్టియన్గా ఉంటారు. ప్రభే సర్వస్వం. సో ఇప్పుడు విషయం ఏంటి, నేను ఎవరిని తక్కువ చేయట్లా, ఒకటే మాట అంటున్నా ఈ రోజు నేను. అమ్మా లూర్దు మేరీ, మీ హస్బెండ్ సింగయ్య ఆయన వాహనం కింద పడ్డాడో లేదా ఆయన కింద పడితే ఆయన మీద వాహనం ఎక్కిందో, ఈ రెండిట్లో ఒకటైతే నిజం కదా. తర్వాత ఆయనని పక్కకు లాగేసి వెళ్ళిపోయింది జగన్ అండ్ బ్యాచ్, అవునా కాదా? వాళ్ళ వాహనం కింద పడితేనో ఆయన వాహనం తొక్కితేనో ఆయన ఏం చేయాలి, ఆసుపత్రి పట్టుకెళ్ళాలి కదా. పట్టుకెళ్ళారా? లేదు, ఆడ వదిలేసి వెళ్ళిపోయారు. తీరా ఆసుపత్రి పట్టుకెళ్ళింది మొత్తం చూసుకుంది ఎవరంటే పక్కన ఉన్న జనాలు. ఈరోజు ఏమొచ్చేసి జగన్మోహన్ రెడ్డి చాలా మంచోడు, మమ్మల్ని ఆదుకుంటున్నాడు, మా ఆయన ఆయన కారు కింద పడ్డప్పుడు వచ్చేసి గాయాలేం కాలేదు, బాగానే ఉన్నాడు, ఇమ్మీడియట్గా ఆసుపత్రి పట్టుకెళ్తామని చెప్పేసి వైసీపీ వాళ్ళు అంటే టీడీపీ వాళ్ళు ఆపారు, పోలీసులు ఆపారు. తీరా ఆసుపత్రికి వెళ్ళటానికి ముందు కూడా అన్ని చక్కగా మాట్లాడి అంబులెన్స్లోనే ఏదో జరిగింది, ఆసుపత్రికి వెళ్ళాక చంపేశారు, అంబులెన్స్లోనే చంపేశారు, ఆసుపత్రికి వెళ్ళాక ప్రాణం లేదు. ఇది ఇప్పుడు ఆమె చెప్తున్న వర్షం. అరే వీళ్ళ తరఫున పోరాడుతున్నటువంటి సోషల్ మీడియా కానీ టీడీపీ వాళ్ళు కానీ ప్రభుత్వం కానీ ఇప్పుడు వీళ్ళంతా ఏమన్నట్టు సింగయ్యని చంపేశారు, సింగయ్య చావు కారణమైంది ఎవరు? జగన్మోహన్ రెడ్డి. ఆయన దేవుడు అయిపోయాడు. ఇప్పుడు చెప్పండి, జగన్మోహన్ రెడ్డికి ఈ దళితుల ముసుగులో ఉన్నటువంటి క్రైస్తవులు ఉన్నంతకాలం అసలు ఇంకేమన్నా ఇబ్బంది ఉందా? ఆయన ఏం చేసినా చేయకపోయినా వీళ్ళకి కూటమి ప్రభుత్వం ఎన్ని బెస్ట్ ఇచ్చినా వాళ్ళ ఓట్లు మాత్రం జగన్కే పడతాయి. అందుకే జగన్ వచ్చేసి ఎప్పటికప్పుడు ఎప్పటికప్పుడు ఈ దళితులని క్రైస్తవులని వీళ్ళలో చాలా మందిని కూడా మభ్య పెడుతూ ఉంటాడు, తన రాజకీయ పబ్బం గడుపుకుంటూ ఉంటాడు. ఏపీకి పట్టిన శని దరిద్రం అనేది ఏదైనా ఉంది అంటే ఇదిగో జగన్మోహన్ రెడ్డి రూపంలో శవరాజకీయం చేసే ఒక దారుణ దుర్బుద్ధి మాత్రమే. సో మీకు అర్థమైంది కదా, ఇంత దారుణంగా ఉన్నారు అంటే ఇంక మీరు ఎవరు మార్చాలి? కింద కామెంట్లో తెలియచేయండి.